వేదాలను దర్శించిన ఎందరో మహానుభావులు, మహర్షులు ఉన్నారు. వారంతా విజ్ఞానాన్ని సృష్టించి ఎన్నో తరాలకు అందజేశారు. కానీ ఈ కలియుగంలో ప్రతి మనిషికి ఉపయోగపడే విధంగా ఆ వేదాలను, పురాణాలను అందించిన మహానుభావుడు Vyasa Maharshi. వేదాలను సులువుగా అర్థమయ్యేలా విభజించి, పురాణాలను అందరికీ అర్థమయ్యేలా గ్రంథస్థం చేసి ఇప్పటి తరాలకు ఎలా బతకాలో నేర్పించే అద్భుత ఇతిహాసం Mahabharata న్ని రచించిన అద్వితీయ మహర్షి వ్యాసుడు. వ్యాసుడు మహర్షి మాత్రమే కాదు, గొప్ప శాస్త్రవేత్త. ఇప్పటికీ అంతుచిక్కని పరిజ్ఞానంతో కౌరవులకు జన్మనిచ్చిన సైంటిస్ట్. అలాంటి గొప్ప మహర్షి వ్యాసుడు గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. పురాణాలు వ్యాసుడిని విష్ణువు ఇరవై ఒక్క అవతారాల్లో ఒకరిగా చెప్పాయి. అంతగా అతను ప్రభావితం చేశాడు. మానవాళికి విజ్ఞానాన్ని అందించేందుకు విష్ణు శక్తితో వ్యాసుడు జన్మించాడని చెప్తారు. బ్రహ్మ సృష్టిలో భాగంగా వేద విజ్ఞానం జన్మించింది. వేదాలను సరళంగా మార్చేందుకు బ్రహ్మకు సహాయంగా ఉండేందుకే విష్ణువు వ్యాసుడిని సృష్టించాడని పురాణాలు చెప్తుంటాయి. అందుకే ఆయనను వేదవ్యాసుడని, వ్యాస భగవానుడు అని అంటారు. వ్యాసుడిని పూజించే పర్వదినమే వ్యాస పౌర్ణమి లేదా గురు పౌర్ణమి. గురు పౌర్ణమి వ్యాసుడికి సంబంధించిన పండగ. ఇప్పుడు ఇతరుల పేరు మీద ఆ పండగను చేస్తున్నారు. అది పెద్ద తప్పు. విష్ణు శక్తితో జన్మించిన వ్యాసుడి పండగే గురు పౌర్ణమి. వ్యాసుడు లేకపోతే భారతం లేదు, అసలు కౌరవులే లేరు. అందువల్ల Mahabharata గాథకు ప్రాణం వ్యాసుడే. అంతేకాదు, కలియుగంలో ఇప్పటికీ మనం పాటిస్తున్న వేద నియమాలు, పురాణాలు, వ్రతాలు, పూజలు వీటన్నిటినీ క్రోడీకరించి ప్రజలకు అందించింది కూడా వ్యాసుడే. పురాణాల్లో వ్యాసుడికి సంబంధించిన చరిత్ర చాలా ఉంది. ప్రతి మన్వంతరంలోనూ వేదాలను విభజించేందుకు వ్యాసుడు జన్మించేలా, అతను చిరంజీవిగా ఉండేలా విష్ణువు వరమిచ్చాడని పురాణాల్లో ఉంది. అంటే వ్యాసుడు Mahabharata కాలంలోనే కాదు, అన్ని కాలాల్లోనూ ఉంటాడు. ప్రతి మహాయుగంలోనూ వ్యాసుడు జన్మిస్తూ ఉంటాడు. అర్హత ఉన్న స్త్రీ గర్భాన వ్యాసుడు సద్యోజాతంగా జన్మిస్తూ ఉంటాడు. సద్యోజాతం అంటే వెంటనే జన్మించి యవ్వనంలోకి రావడం. ఇది మహానుభావుల జన్మలకే సాధ్యమవుతుంది. సప్త చిరంజీవుల్లో ఒకరు వ్యాసుడు. వ్యాసుడిని సృష్టించిన విష్ణువు ఆయనతో ఇలా అన్నాడని పురాణాల్లో ఉంటుంది. ద్వాపరయుగంలో వశిష్ఠుడి మనవడు అయిన పరాశరుడి కుమారుడిగా వ్యాసుడు జన్మిస్తాడని, వ్యాసుడి వల్లే జన్మించిన కురు వంశీకుల మధ్య యుద్ధానికి కారణమవుతాడని వ్యాసుడికి విష్ణువు చెప్పినట్టు పురాణాల్లో ఉంది. ఆ కురుక్షేత్ర యుద్ధ కాలంలోనే వేదాలు, వేద ధర్మం కూడా సంక్షోభంలో పడతాయని, ఆ సమయంలో మళ్లీ వేదాలను ఉద్ధరించే పనిని వ్యాసుడికి ఆ భగవంతుడే అప్పచెప్పాడు. అందుకే వ్యాసుడు వేద వ్యాసుడయ్యాడు. ద్వాపరయుగం చివరిలో అంటే యుగ సంక్షోభ కాలంలో వ్యాసుడు జన్మించాడు. వశిష్ఠుడి కుమారుడు శక్తి, శక్తి కుమారుడు పరాశర మహర్షి.
గొప్ప మహర్షుల్లో పరాశరుడు ఒకరు. ఆ పరాశర మహర్షికి వేదవ్యాసుడిని మళ్లీ భూమి మీదకి తెచ్చే బాధ్యత వచ్చింది. యుగ సమాప్తి కావాలంటే కురుక్షేత్ర యుద్ధం జరగాలి. అందుకే కురుక్షేత్ర యుద్ధానికి కారణమయ్యే సత్యవతిని పరాశరుడు ఎంచుకున్నాడు. సత్యవతి క్షత్రియ వనిత, చంద్రవంశ క్షత్రియుడైన వసువు కుమార్తె. చిన్నప్పుడే ఒక చేప గర్భంలో దొరికిన సత్యవతిని మత్స్యకారుల నాయకుడైన దాసరాజు పెంచాడు. ఆమె ప్రయాణికులను గంగానది ఒడ్డుకు చేర్చేందుకు పడవలు నడుపుతూ ఉండేది. ఆ సమయంలో ఆమెను చూసి పరాశరుడు ఈమె వ్యాసుడు జన్మకు సరైన స్త్రీ అని భావించాడు. తన కోరికను ఆమె ముందు ఉంచాడు. కన్యత్వం చెడిపోకుండా సద్యోజాతంగా తన బిడ్డకు జన్మనిచ్చేలా పరాశరుడు సత్యవతికి వరాన్ని ఇచ్చాడు. అలాగే చేపల వాసన వచ్చే సత్యవతిని సుగంధాలు వెదజల్లే అద్భుత కన్యగా మార్చాడు. అలా పరాశరుడి అంశతో అప్పటికప్పుడే జన్మించి వ్యాసుడు యువకుడిగా మారి తన తల్లి అయిన సత్యవతికి నమస్కరించాడు. ఎప్పుడు మనసులో కోరుకుంటే అప్పుడు తక్షణం నీ ముందు ప్రత్యక్షమవుతానని వ్యాసుడు తల్లికి చెప్పి తపస్సుకు వెళ్ళిపోయాడు. గంగానదిలో కృష్ణద్వీపంలో జన్మించిన వ్యాసుడికి పరాశరుడు పెట్టిన పేరు కృష్ణద్వైపాయన. అంటే శ్రీకృష్ణుడి కంటే ముందే ఆ కృష్ణుడి పేరుతో జన్మించిన విష్ణు అంశ వ్యాసుడు. ఈయన కూడా కృష్ణుడిలాగే నల్లనయ్యే. వ్యాసుడికి పారాశర, సాత్యవతేయ అనే పేర్లు కూడా ఉన్నాయి. వ్యాసుడు సరస్వతీ నదీ తీరంలో సంయప్రాస అనే ఆశ్రమానికి వెళ్ళి అక్కడే చాలా కాలం తపస్సు చేశాడు. ఎంతోమంది శిష్యులను తయారు చేశాడు. కురువంశంలో తేజోవంతంగా జన్మించిన చివరి చక్రవర్తి శంతనుడు మాత్రమే. శంతనుడు తర్వాత అతనిని మించిన శక్తివంతుడైన భీష్ముడు జన్మించినా ప్రతిజ్ఞల వల్ల చక్రవర్తి కాలేకపోయాడు. అక్కడితోనే కురువంశానికి బీటలు పడ్డాయి. భీష్ముడి తర్వాత ఆ వంశంలో సరైన వారసులు లేరనే చెప్పాలి. సత్యవతి కుమారులే చక్రవర్తులు కావాలని, అలా అయితేనే సత్యవతిని శంతనుడికి ఇచ్చి వివాహం చేస్తానని దాసరాజు అన్నాడు. అప్పుడే శంతనుడి కుమారుడు దేవవ్రతుడు జీవితాంతం రాజ్యత్యాగం చేస్తానని ప్రతిజ్ఞ చేసి భీష్ముడయ్యాడు. అలా శంతనుడికి సత్యవతికి వివాహం జరిగింది. నిజానికి పరాశర సత్యవతి తేజస్సుతోనే వ్యాసుడు జన్మించాడు. కానీ శంతనుడికి సత్యవతికి మాత్రం ఆ భాగ్యం దక్కలేదు. వారిద్దరికీ అసమర్థులైన చిత్రాంగద, విచిత్రవీర్య అనే ఇద్దరు కుమారులు జన్మించారు. వీరిలో చిత్రాంగదుడు ఒక గంధర్వుడితో కోరి యుద్ధం పెట్టుకుని మరణించాడు. ఆ తర్వాత విచిత్రవీర్యుడికి పట్టాభిషేకం చేశారు. అతనికి కాశీరాజు కుమార్తెలైన అంబిక, అంబాలికలను తెచ్చి భీష్ముడు వివాహం చేశాడు. పెళ్లైన కొన్నాళ్లకే విచిత్రవీర్యుడు కూడా వ్యసనాలతో తెచ్చుకున్న రోగాలతో మరణించాడు.
ఇక కురువంశానికి వారసుడు లేకుండా పోయాడు. సత్యవతి తన తప్పును గ్రహించి భీష్ముడిని వివాహం చేసుకోమంది. కాని అతను ప్రతిజ్ఞకే కట్టుబడ్డాడు. ఇక చేసేది లేక అప్పటికి ఆచరణలో ఉన్న నియోగ ధర్మం ద్వారా తన కోడళ్లకు వారసులను పొందాలని సత్యవతి అనుకుంది. అందుకు మహామేధావి, విజ్ఞాని, మహర్షి అయిన తన కుమారుడు వ్యాసుడు సత్యవతికి గుర్తొచ్చాడు. అతనిని తలుచుకుంది. వెంటనే వ్యాసుడు ప్రత్యక్షమయ్యాడు. జరిగిన విషయమంతా వ్యాసుడికి సత్యవతి చెప్పింది. నియోగ ధర్మం ద్వారా రాజ్యానికి వారసులను అనుగ్రహించాలని సత్యవతి వ్యాసుడిని వేడుకుంది. అయితే సంవత్సరం పాటు ఆగాలని వ్యాసుడు చెప్తూనే ఉన్నాడు. కానీ సత్యవతి వినలేదు. ఇక తల్లి మాటను కాదనలేక వ్యాసుడు నియోగ ధర్మానికి అంగీకరించాడు. వ్యాసుడు తపస్సు చేస్తూనే తల్లి పిలిచినందున అలాగే వచ్చేశాడు. అతను నల్లనివాడు. తపస్సు చేయడం వల్ల కురూపి ఆకారంతో ఉన్నాడు. అతన్ని చూసి అంబిక అసహ్యంతో కళ్ళు మూసుకుంది. అందువల్ల ధృతరాష్ట్రుడు అంధుడై జన్మించాడు. అంబాలిక కూడా వ్యాసుడిని చూసి అయిష్టతతో పాలిపోయింది. అందువల్ల ఆమెకు పాలిపోయిన ముఖంతోనే పాండురాజు జన్మించాడు. అంధుడైన కుమారుడు జన్మించాడు కాబట్టి ఆరోగ్యవంతుడైన వారసుడిని అంబికకు ప్రసాదించాలని సత్యవతి వ్యాసుడిని కోరింది. కానీ అంబిక తనకు బదులు ఒక దాసిని పంపింది. ఆమెకు యమధర్మరాజు అంశ కలిగిన ధర్మాత్ముడైన విదురుడు జన్మించాడు. ఇక యుగాంతం రోజులు వచ్చాయని, జననాశనం తప్పదని అప్పటికి వ్యాసుడికి తెలుసు. అందుకే అతను అన్నీ మౌనంగా చూశాడు. సత్యవతి వారసులు కావాలి అన్నప్పుడు ముగ్గురు మగపిల్లలే జన్మించేలా వ్యాసుడు ఎలా చేయగలిగాడు? అంతటి విజ్ఞానం ఆనాడు ఉందా అంటే వ్యాసుడు దగ్గర అంతకు మించిన విజ్ఞానం ఉంది. స్త్రీ పురుష సంభోగ సమయాల్లో వారి మానసిక ఆవేశాలు బిడ్డ లింగ నిర్ణయంలో ప్రధాన పాత్ర పోషిస్తాయని సైన్స్ కూడా చెప్తోంది. సంభోగ సమయంలో ఒక స్త్రీలో మానసిక సంక్షోభం ఎక్కువగా ఉంటే why chromosome ప్రభావితమవుతుందని, అందువల్ల మగబిడ్డ జన్మిస్తాడని సైన్స్ చెప్పిన విషయమే. అందువల్లే అంబిక భయపడింది కాబట్టి ధృతరాష్ట్రుడు, అంబ కూడా విచిత్రమైన మానసిక సంక్షోభంలో ఉన్నప్పుడు పాండురాజు జన్మించారు. లోపాలు ఉన్న మగబిడ్డలే జన్మించారు. ఇలాంటి విజ్ఞానాలెన్నో వ్యాసుడికి అప్పటికే తెలుసు. ఆ తర్వాత పాండురాజుకి కుంతి మాద్రిలతో వివాహమైంది. ధృతరాష్ట్రుడికి గాంధారితో వివాహమైంది. ఒక శాపం వల్ల పాండురాజు మరణించాడు. కానీ కుంతికి దూర్వాస మహర్షి ఇచ్చిన వరంతో పాండవులు జన్మించారు. అప్పటికే గర్భంతో ఉన్న గాంధారికి ప్రసవం కాలేదు. తనకన్నా ముందు కుంతికి పిల్లలు జన్మించారన్న కోపంతో గాంధారి తన గర్భాన్ని గట్టిగా కొట్టుకోవడం వల్ల పిండం మాంసఖండ రూపంలో కింద పడిపోయింది. అప్పుడు మళ్లీ కురువంశాన్ని ఆదుకోవడానికి వ్యాసుడే వచ్చాడు.
ప్రపంచ విజ్ఞాన చరిత్రలో ఇప్పటికీ అంతుచిక్కని గొప్ప విజ్ఞానాన్ని ఈ సందర్భంలోనే వ్యాసుడు పరిచయం చేశాడు. గాంధారికి గర్భస్రావం అయిన వెంటనే వ్యాసుడు హస్తినలో ప్రత్యక్షమయ్యాడు. ప్రసవానికి సిద్ధంగా ఉన్న గాంధారి అండమే మాంసఖండంగా పడిపోయింది. ఆ మాంసఖండాన్ని నూట ఒక్క ముక్కలుగా చేసి ఆవు నెయ్యి, ఇతర రసాయనాలు కలిపిన ఘృత భాండాల్లో వ్యాసుడు భద్రపరిచాడు. ప్రతిరోజు నిర్ణీత సమయంలో ఆ ఘృత భాండాలకు మాతృస్పర్శ అందించాలని గాంధారికి వ్యాసుడు చెప్పాడు. గాంధారి వ్యాసుడు చెప్పినట్టు చేసింది. నెలలు నిండాక ఆ భాండాల నుంచి నూటొక్క మంది శిశువులు జన్మించారు. వారే వంద మంది కౌరవ సోదరులు. వారికి ఒకే ఒక సోదరైన దుస్సల. ఇదేమీ కట్టుకథ కాదు. ఇందులో వ్యాసుడు చూపించిన ప్రతి విజ్ఞానము ఇప్పటి మోడర్న్ సైన్స్ ప్రకారం నిజమేనని తెలుస్తుంది. పిండాలను ముక్కలుగా చేయడాన్ని మెడికల్ భాషలో స్లైసింగ్ యాంబ్రియో అంటారు. తల్లి గర్భాన్ని పోలిన కృత్రిమ వాతావరణాన్ని సృష్టించడం ఇప్పటికీ ఇంత సైన్స్ వచ్చినా కూడా ఈ ఆర్టిఫిషియల్ ఓమ్ లేదా యుటర్నస్ని సైంటిస్టులు సాధించలేకపోయారు. కానీ ఆనాడే వ్యాసుడు ఘృత భాండాల్లో పిండాలకు జీవం పోయగలిగాడు. ఇక మాతృస్పర్శ అంటే పిండాలు ఘృత భాండాల్లో ఉన్నా మాతృగర్భంలోనే ఉన్నాయన్న భావన కలిగించేందుకు మదర్ టచ్. ఇంత గొప్ప మెడికల్ సైన్స్ వ్యాసుడి కాలానికే ఉందని చెప్పేందుకు కౌరవుల జననమే గొప్ప సాక్ష్యం. పిండాన్ని నూటొక్క ముక్కలుగా విభజించినంత మాత్రాన జీవం పోసుకోవు. చాలా సందర్భాల్లో అది జరిగే పని కానే కాదు. కానీ ఆ పిండ ఖండంలో ఒక్క సూక్ష్మకణంలోనైనా జీవం ఉంటే ఆ మాంసఖండానికి ప్రాణం పోయవచ్చు. వ్యాసుడు అదే చేశాడు. కనీసం నూట ఒక్క మందిలో ఒక్కడు జన్మించినా ధృతరాష్ట్రుడికి వారసుడు దక్కుతాడు కదా అని వ్యాసుడు అన్ని ఖండాలు చేశాడు. కానీ ఆశ్చర్యం, నూటొక్క మంది జన్మించారు. ఇది వండర్. అయితే వంద మంది మగపిల్లలు, ఒక ఆడపిల్ల. గాంధారి కోరిక మేరకు ఆడపిల్లను వ్యాసుడు సృష్టించాడు. ఆడపిల్ల కూడా జన్మించాలని వ్యాసుడు చేసిన మెడికల్ వండరే దుస్సల జననం. మగబిడ్డ జన్మించాలంటే ఎక్స్ వై క్రోమోజోమ్స్ జత కలవాలి. ఆడబిడ్డ జన్మించాలంటే ఎక్స్ ఎక్స్ క్రోమోజోమ్ జత కలవాలి. ఈ విజ్ఞానం తెలియకుండా వ్యాసుడు ఆడపిల్ల పుట్టేలా చెయ్యలేడు. అంటే అప్పటికే ఆ స్థాయిలో మెడికల్ సైన్స్ ఉందని వ్యాసుడు నిరూపించాడు. అంతటి గ్రేట్ సైంటిస్ట్ వ్యాసుడు. ఇక Mahabharata లో ఎలాంటి కష్టకాలం వచ్చినా వ్యాసుడు మార్గదర్శనం చేశాడు. వ్యాసుడు మహర్షి, విజ్ఞానవేత్త మాత్రమే కాదు, గొప్ప తాత్వికుడు. భవిష్యత్తులో జరిగే యుద్ధంలో ఎంతోమంది మరణిస్తారు కాబట్టి ముందు నుంచే సత్యవతి, కుంతి, గాంధారి వీరందరికీ తపోమార్గాన్ని బోధించాడు. అందుకే చివరిలో వారందరూ అన్నీ విడిచి తపస్సు చేస్తూనే మరణించారు. ముఖ్యంగా పాండవులకు వ్యాసుడు చేసిన మేలు అంతా ఇంత కాదు. లక్క ఇంటిలో పాండవులను దుర్యోధనుడు నాశనం చెయ్యాలని చూశాడు. అక్కడి నుంచి తప్పించుకున్న పాండవులను మారువేషాల్లో ఏకచక్రపురంలో ఉండమని సలహా ఇచ్చింది వ్యాసుడే.
అలాగే ద్రౌపది గురించి చెప్పి ఆమెను వివాహం చేసుకుంటే విజయం వరిస్తుందని పాండవులకు చెప్పినది కూడా వ్యాసుడే. పాండవులు ఐదుగురు ద్రౌపదిని వివాహం చేసుకోవాల్సిన సంఘర్షణ సమయంలో వారి అనుమానాలను నివృత్తి చేసింది కూడా వ్యాసుడే. ఇలా Mahabharata లో ప్రతి మలుపులోనూ మనకు వ్యాసుడు కనిపిస్తాడు. దుర్యోధనుడి దుష్టబుద్ధి గురించి ముందే ధృతరాష్ట్రుడిని వ్యాసుడు హెచ్చరించాడు. యుద్ధం అనివార్యమైన సందర్భంలో వనవాసంలో ఉన్నప్పుడే పాండవుల దగ్గరకు వ్యాసుడు వెళ్ళాడు. కౌరవుల బలం ఎక్కువ కాబట్టి అర్జునుడికి ధర్మరాజుకి వ్యాసుడు ప్రతిస్మృతి అనే విద్యను బోధించాడు. ఈ తపోబలంలో వారిద్దరూ ఇంద్ర, కుబేర, వరుణ, ఆ తర్వాత చివరిగా శివుడిని ప్రసన్నం చేసుకోవచ్చని బోధించాడు. ఆసక్తితోనే అర్జునుడు పాశుపతాస్త్రం సాధించాడు. ఇలా పాండవులను శ్రీకృష్ణుడితో పాటు వ్యాసుడు కూడా అడుగడుగునా రక్షించాడు. అలాగే వ్యాసుడు చేసిన మరో అద్భుతం దివ్య జ్ఞానం. భారత యుద్ధాన్ని ధృతరాష్ట్రుడికి కళ్లకు కట్టినట్టు వివరించేందుకు సంజయుడికి ఈ జ్ఞానాన్ని వ్యాసుడు ఇచ్చాడు. ఇప్పటి లైవ్ టెలికాస్ట్ కన్నా అడ్వాన్స్ టెక్నాలజీ ఈ దివ్య జ్ఞానం. ఈ జ్ఞానంతో సంజయుడు ఎక్కడో కురుక్షేత్రానికి దూరంగా ఉంటూనే యుద్ధభూమిలో ఏం జరుగుతుందో ప్రత్యక్షంగా చూడగలిగాడు. తాను చూసిన దాన్ని ధృతరాష్ట్రుడికి వివరించాడు. ఇక వ్యాసుడు చేసిన గొప్ప కార్యం వేద విభజన. అంతవరకు సంక్లిష్టంగా ఉన్న వేదాలను సులువుగా అందరికీ అర్థమయ్యేలా విభజించినవాడు వ్యాసుడు. వ్యాస అంటే విభజన, విభజించినవాడు కాబట్టే వ్యాస అనే పేరు వచ్చింది. నాలుగు భాగాల వేదంలో మొదటి భాగమైన ఋగ్వేదాన్ని పైలా అనే శిష్యుడికి బోధించాడు. రెండో భాగమైన యజుర్వేదాన్ని వైశంపాయన అనే శిష్యుడికిచ్చి పరిశోధన చేయమన్నాడు. మూడో భాగమైన సామవేదాన్ని జైమిని అనే శిష్యుడికిచ్చాడు. నాలుగో భాగమైన అథర్వ వేదాన్ని సుమంత అనే శిష్యుడికిచ్చాడు. వారి ద్వారా ఆ వేదాలు దేశమంతా ప్రచారమయ్యాయి. ఇక పద్దెనిమిది పురాణాలను సులువుగా అర్థమయ్యేలా రాసిన మహానుభావుడు వ్యాసుడు. ఆ పురాణాలను రోమహర్షణ కుమారుడైన సూత మహర్షికి ఇచ్చాడు. అతని ద్వారా పురాణాలు దేశమంతా వ్యాప్తి చెందాయి. ఇక వ్యాసుడు రచించిన పద్దెనిమిది పర్వాల Mahabharata గురించి అందరికీ తెలిసిందే. ఇన్ని చేసిన వ్యాసుడికి తనకు ఒక వారసుడు ఉంటే బాగుండుని అనిపించింది. వ్యాసుడు బ్రహ్మచారి కాబట్టి శివుడు గురించి తపస్సు చేశాడు. తనకో కుమారుడు కావాలని రుద్రుడిని వ్యాసుడు కోరాడు. శివుడు తథాస్తు అన్నాడు. ఆశ్రమానికి వెళ్ళిన వ్యాసుడు హోమం కోసం అగ్నిని మధిస్తున్నాడు. అప్పుడే ఘృతాచి అనే అప్సరస ఆయన ఆశ్రమం దగ్గర కనిపించింది. అప్పుడు వ్యాసుడి తేజస్సు ఘృతాచిలో ప్రవేశించి శుక అనే కుమారుడు జన్మించాడు. ఈ శుకమహర్షి తండ్రిని మించిన తత్వవేత్త అయ్యాడు. ఇతను కోరుకున్నప్పుడు మనిషి రూపంలోనూ చిలుక రూపంలోనూ కనిపించగలడు. శుక అంటే చిలుక, అందుకే అతనికి శుకమహర్షి అనే పేరు వచ్చింది. వ్యాసుడు వ్యాసస్మృతి అనే గ్రంథాన్ని కూడా రచించాడు. ఇందులో వివాహ విధి, స్త్రీల ధర్మాలు, స్త్రీ నిత్యకర్మల గురించి ఉంటుంది. ఇది ఎన్నో రకాల విజ్ఞానాల్ని మానవాళికి అందించిన చిరంజీవి అయిన వ్యాస చరిత్ర. ఇంత గొప్ప మహానుభావుడిని రోజు స్మరించుకోవాలి.